హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ మనము రాయలసీమ స్పెషల్ pulagam annam ఎలా తయారు చేసుకోవాలో మీకు ఫుల్ వీడియో చూపించడానికి వచ్చేసానండి. వచ్చి చూసేద్దాం రండి. ఇలా 1 టమాటో కట్ చేసి తీసుకోవాలి. ఒక 3-4 పచ్చిమిర్చిని పొడవుగా మనం కట్ చేసి తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెద్ద శరవ తీసుకోవాలండి. నేను 2.5 తీసుకుంటున్నాను బియ్యం. 2.5 బియ్యం ఉడికే అంత శరవని నేను పెట్టుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీ, ఎన్ని పావులు బియ్యం వేసుకుంటారో దానికి తగ్గట్టు మీరు కూడా ఒక బౌల్ని చూస్ చేసి దాన్ని సెలెక్ట్ చేసి పెట్టేసుకోండి. ఇలా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ మరియు పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా వేగించాలి. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి కలుపుకొని పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. లో ఫ్లేమ్లోనే పెట్టి దాని ప్రాసెసింగ్ అంతా చేయండి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది. సో ఇది బాగా మగ్గాలండి. ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత మనం ఎంత క్వాంటిటీ బియ్యం తీసుకుంటున్నామో అంత క్వాంటిటీకి తగ్గట్టు, నేను ఒక పావు బియ్యం తీసుకుంటే 2 పావులు వాటర్ వేసుకోవాలి. అలా నేను 2.5 బియ్యం తీసుకున్నాను కాబట్టి 5 గ్లాసెస్ అంటే 5 పావులు తీసుకుంటున్నానండి వాటర్ క్వాంటిటీ. మీరు కూడా చూస్ చేసుకొని ఎంత క్వాంటిటీ బియ్యానికి ఎంత క్వాంటిటీ వాటర్ వేసుకోవాలో నేను చేసే వీడియోని బట్టి మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. అప్పుడే కరెక్ట్ క్వాలిటీ కరెక్ట్ క్వాంటిటీ ప్రకారం చక్కగా కుదురుతుంది pulagam annam అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒక చిన్న బాండీలో ఇప్పుడు మనము పెసులుని వేయించుకుందామండి. ఇవి పొట్టు తీయలేదు, ఫ్రెష్గా ఉండే పెసులు. ఇవి వేస్తేనే పులగంలో చాలా టేస్టింగ్గా ఉంటుంది. వీటిని ఇప్పుడు ఒకసారి బాగా వేయించుకుందాం. పొట్టు తీసిన పెసలతో చేస్తే టేస్ట్ ఉంటుంది, కానీ వీటంత టేస్ట్ అనేది రాదు ఫ్రెండ్స్. కాబట్టి ఇవే చూస్ చేసుకోవడం ఇంపార్టెంట్ టేస్ట్ కోసం. సో టీ గ్లాస్ మైన తీసుకుంటున్నానండి. ఇవి బాగా వేగాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం వీటిని వాష్ చేసి మనం బియ్యం నానబెట్టేసుకుంటాం కదండి, అందులో ఇప్పుడు మనం వీటిని వేసేసుకుందాం. బాగా వేగాయి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం క్లీన్ చేసేసుకుందామండి. ఇవి బాగా వాష్ చేసుకొని మనము నానబెట్టుకున్న బియ్యంలో ఇవి వేసుకోవాలి. 2.5 తీసుకున్నాను కదండి, 2.5 పావులు బియ్యానికి టీ గ్లాస్ తీసుకుంటున్నాను నేను. మీరు కూడా ఎంత క్వాంటిటీ బియ్యం తీసుకుంటే అంత క్వాంటిటీకి తగ్గట్టు pesarapappu అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దాం. చూసారు కదా, బాగా ఉడికిపోయింది, తెల్లుతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యంని ఇందులో కంప్లీట్గా వేసేసుకుందామండి. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. వీక్లీ వన్స్ అయినా రాయలసీమలో వన్స్ కానీ 2 టైమ్స్ కానీ రాయలసీమలో పక్కా చేస్తారండి ఈ ఫుడ్ని. పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు, పిల్లలకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి చేస్తారు. సో కరెక్ట్గా సరిపోయింది. ఇంకా 2 మినిట్స్ ఉండాలి కాబట్టి అంతలోపు మనం కొంచెం కొత్తిమీర, నెయ్యి కూడా వేసుకుందాం. వేసుకొని అక్కడక్కడ అలా వేసేసుకుందామండి. ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం. ఇప్పుడు ఒకసారి అలా పైకి కిందికి అలా ఒక్కసారి కలుపుకుందాము. అంటే పైన కొంచెం బియ్యంగా ఉన్నా కూడా అలా కలుపుకుంటే కలిసిపోతుందన్నమాట. ఇంతేనండి. ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక ప్లేట్లో మనం ఎర్ర పచ్చడి చూపించాను కదా, ఆ ఎర్ర పచ్చడితో నెయ్యి వేసుకొని pulagam తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీరు ట్రై చేయండి, మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.